నమస్తే మిత్రులారా, నేను అడ్వకేట్ శ్రీనివాస్ చౌహన్. మిత్రులారా, ఒక కేసులోని విషయం ఏంటి అంటే, తండ్రికి అనారోగ్యంగా ఉండడం వల్ల, తండ్రి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసుకోవడం వల్ల కొడుకుకి ఒక ప్రాపర్టీ గిఫ్ట్ డీడ్ రాశాడు. అయితే దురదృష్టవశాత్తు తండ్రి కంటే ముందే కొడుకు హార్ట్ స్ట్రోక్తో చనిపోయినాడు. సో ఇప్పుడు అతనికి రాసిచ్చిన డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఆ గిఫ్ట్ డీడ్ డాక్యుమెంట్ ప్రకారంగా చనిపోయిన కొడుకు యొక్క భార్య రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మన వద్దకు వచ్చింది. సో మిత్రులారా, సాధారణంగా మన దేశంలో ఉన్న రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారంగా ఏ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కావాలి, ఏ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కావు కాకూడదు రిజిస్ట్రేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. గిఫ్ట్ డీడ్ డాక్యుమెంట్ అయితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అవుతేనే చెల్లుబాటు అవుతుంది. అదే మనం అమ్మాలనుకున్నప్పుడు సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ అవుతేనే దానికి వ్యాలిడిటీ వస్తుంది, దానికి చట్టబద్ధత వస్తుంది, అది కోర్టులో ఎవిడెన్స్గా పనికి వస్తుంది. అంతేగాని ఎవరైనా సరే నేను గిఫ్ట్గా నా ప్రాపర్టీ ఇచ్చేస్తున్నానని ఒక హండ్రెడ్ రూపీస్ బాండ్ పేపర్ మీదనో ఏదైనా ఒక పేపర్ మీదనో రాసిస్తే అది గిఫ్ట్ డీడ్గా పరిగణనలోకి తీసుకోబడదు. అదే మీరు వీలునామా అయితే రిజిస్ట్రేషన్ కాక కాకపోయినా అది చెల్లుబాటు అవుతుంది. ఎందుకంటే వీలునామాకి రిజిస్ట్రేషన్ కావాలన్న నియమ నిబంధనలు ఏమీ లేవు కాబట్టి.